Hi all, welcome back to our channel. Previous వ్లాగ్లో చూపించాను నేను ఆల్రెడీ మీ అందరికీ కూడా బింగో సర్కస్ పెందుర్తిలో జరుగుతుందని. దీనికైతే టికెట్ ప్రైస్ 500, 400, 300, 100 ఇలా పెట్టారు. బట్ మేమైతే 500 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాము. ఎందుకు అంత రేట్ పెట్టి అంత అవసరమా అని అనిపించింది. బట్ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత అయితే నాకు ఎందుకో మనసుకి చాలా బాధ అనిపించింది. అలాగే తప్పకుండా ఇలాంటి షో ఎక్కడున్నా కూడా ఎంత దూరం అయినా మనకు అవకాశం ఉన్నంత వరకు వెళ్ళి చూసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని అయితే నాకు అనిపించింది. తప్పకుండా మీరు కూడా మీ నియర్ బై ఇలాంటి షోస్ ఏమైనా అయితే కనుక తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఎందుకు అంటే వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలి చాలా దూరం వెళ్ళి ఎక్కడో 2-3 మంత్స్ పాటు స్టే చేసి ఫ్యామిలీ లేకుండా పిల్లలు లేకుండా ఏది దొరికితే అది తింటూ ఇలా మనల్ని ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళు ఇన్కమ్ చేసుకొని అది వాళ్ళ ఫ్యామిలీ కోసమని ఇదంతా కూడా నాకంటే కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించింది చూస్తుంటే. ఎందుకంటే అక్కడ చాలామంది అయితే అమ్మాయిలే ఉన్నారు, అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేస్తున్నప్పుడు చాలామంది కొన్ని ఫీట్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు కాల్ స్లిప్ అయ్యి అలాగే బ్యాక్ కూడా పెయిన్ ఫీల్ అవుతూ ఆ పెయిన్ కూడా వాళ్ళ మొహంలో కనిపించకుండా మళ్ళీ స్పాంటేనియస్గా వాళ్ళ ఫీలింగ్స్ చేంజ్ చేసుకొని నవ్వుతూ ఇలా మనందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళ ధర్మాన్ని అయితే నిలబెట్టక తప్పదు. అలాగే ఈ బింగో సర్కస్లో కూడా మనమైతే సీట్లో కూర్చొని నవ్వినంతసేపు మన ముందు ఎవరైతే కనిపిస్తున్నారో దానికి 5 టైమ్స్ ఎక్స్ట్రా అయితే కనుక బ్యాక్ వర్క్ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ స్పాంటేనియస్గా వీళ్ళకి అన్నీ అందించడం, లేదు అంటే ఇంకొక ఎలిమెంట్ చేసేటప్పుడు అవన్నీ చేయించడం. ఇలా మేము ఆన్ స్టేజ్ ప్రోగ్రామ్ అవుతున్నప్పుడే చాలా మందిని చూశాను. మరి ఒక్క సర్కస్లో మనం కూర్చొని నవ్వుకుంటున్నామంటే దీని వెనక ఎంతమంది ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. తప్పకుండా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.